హలో అండి, ముందుగా అందరికీ Nagu svayam samaachaaram ఛానల్కి స్వాగతం. ఈరోజు మన మనీ మోటివేషన్ విషయంలో ఏ విషయం గురించి అయితే చర్చించబోతున్నానంటే, అంటే ఇప్పుడు చెప్తున్న పరిహారాన్ని మీరు పౌర్ణమి రోజు కావాలంటే చేయొచ్చు, లేకపోతే శుక్రవారం రోజైనా చేయొచ్చు. కాకపోతే ముందుగా తెచ్చి పెట్టుకోండి. ఏంటి అంటే మీరు సిల్వర్ కాయిన్ అంటే వెండి ఒక వెండి నాణ్యాన్ని ఒకదాన్ని రెడీ చేసుకోండి, తెచ్చిపెట్టుకోండి. అది లక్ష్మీ గణేష ఉండే నాణ్యమైనా పర్వాలేదు, ప్లెయిన్ కాయిన్ అయినా పర్వాలేదు, కాకపోతే వెండిది వెండి కాయిన్ ఒకదాన్ని తెచ్చిపెట్టుకొని పాలల్లో అయితే కడిగేసి నీట్గా లక్ష్మీదేవి ముందు పెట్టి పూజ చేసి తర్వాత మీరు డబ్బులు పెట్టే చోటు పెట్టినట్టయితే కనుక మంచిగా ధనాగమనం అనేది జరుగుతుంది, రెట్టింపు అవుతుందండి. పెట్టిన డబ్బు అయితే రెట్టింపు అవుతుంది. ఇది మీరు వ్యాలెట్లో కూడా క్యారీ చేయొచ్చు, లేదండి నేను క్యారీ చేయలేను అంటే డబ్బు పెట్టే జాగాలో అయితే కూడా పెట్టచ్చు. చిన్నపాటి కాయిన్ అయితే పర్చేస్ చేసుకోండి ఈ పరిహారానికి, మంచిగా రిజల్ట్ ఉంటుంది. చాలా.